Night group one merit list అయితే పెట్టారు.
ఇవ్వాలని సూచించారు. Simhachalam Nandinagar నివాసంలో విచారణకు సిద్ధంగా ఉండాలని సూచించారు.
ఇందులో డిప్యూటీ కలెక్టర్లు తొమ్మిది మంది, Assistant Commissioner of State Tax, ఇది మంచి పోస్టు, ఇందులో పదిహేడు ఉన్నాయి.
పార్టీ ఫిరాయింపుల కేసులో దానం నాగేందర్ అనర్హత పిటిషన్లపై స్పీకర్ విచారణ ముగిసింది.
డిఎస్పిలో ఇరవై ఐదు, జైళ్ళు డిఎస్పి ఒకటి, ఆర్డీఓలో ఆరు, ఆర్టీఓలు, తర్వాత డిస్టిక్ బీసీ వెల్ఫేర్ ఒకటి,
మున్సిపల్ ఎన్నికల కారణంగా విచారణ వాయిదా వేయాలని బీజేపీ కోరింది. బీజేపీ విజ్ఞప్తిని అంగీకరించారు స్పీకర్. ఫిబ్రవరి పద్దెనిమిదిన విచారణకు రావాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి, బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డికి తెలిపారు.
జిల్లా సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఏమో మూడు, డిస్టిక్ రిజిస్ట్రార్ ఆరు, మున్సిపల్ కమిషనర్ గ్రేడ్ త్రీ మూడు, సహాయ ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఇది బాగుంటుంది, ఇది ఒకటే వచ్చింది. తర్వాత ట్రెజరీలో సహాయ అకౌంటింగ్ అధికారి ఇది
అగో.
తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల నామినేషన్ ఘట్టం ముగిసింది.
వచ్చి నాలుగు ఉన్నాయి.
మొత్తం నూట పదహారు మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లలోని రెండు వేల తొమ్మిది వందల తొంభై ఆరు వార్డుల్లో ఫిబ్రవరి పదకొండున పోలింగ్ జరగనుంది.
తర్వాత ఆడిట్ ఆఫీసర్లు రెండు ఉన్నాయి, ఎంపీడీఓ వచ్చి నాలుగు ఉన్నాయి.
చివరి రోజు కావడంతో అభ్యర్థులు నామినేషన్లు దాఖలుకు భారీగా తరలివచ్చారు.
గ్రూప్ వన్ మెరిట్ జాబితా అయితే లిస్ట్ అయింది.
నామినేషన్ కోసం ఏర్పాటు చేసిన కౌంటర్లు, క్యాంటీన్లలో కిటకిటలాడాయి.
పక్కన పెట్టి.
నామినేషన్ల ఉపసంహరణకు ఫిబ్రవరి
మళ్ళీ దొడ్లోకి అన్నావంటే ఊరుకో.
గది నుంచి షార్ట్ సర్క్యూట్ మూలంగా మంటలు చెలరేగడంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు.
గ్రూప్ వన్లో ఒకసారి సెట్ అయితే కనుక పెద్ద ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు అసలు.
వెంటనే అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించడంతో ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపులోకి తీసుకొచ్చారు.
నాని ఫోన్ ఇవ్వ, నాని ఫోన్.
పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది సంయుక్తంగా అగ్ని ప్రమాద ఘటనా స్థలిలో చర్యలు చేపట్టారు. ఈ ప్రమాదంలో గదిలో ఉన్న వస్తువులు దగ్ధమయ్యాయి. అగ్ని ప్రమాద ఘటనలో ఎవరికీ ప్రాణహాని జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. షార్ట్ సర్క్యూట్ మూలంగానే అగ్ని ప్రమాదం సంభవించి ఉండవచ్చని పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది భావిస్తున్నారు. యాదగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుబంధ ఆలయమైన శ్రీ పాతగుట్ట లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయంలో ఘనంగా ఎదుర్కోలు మహోత్సవం నిర్వహించారు. మంగళ వాయిద్యాలు, వేద మంత్రోచ్చారణల మధ్య ఆలయ ప్రాంగణమంతా జయ జయ ధ్వానాలతో మారుమోగింది. పెళ్లి కుమారుడైన శ్రీ స్వామివారు, పెళ్లి కుమార్తె అయిన శ్రీ లక్ష్మీ అమ్మవారి తరపున అర్చకులు ఎదురెదురుగా నిలిచి వంశావళిని పఠించారు. స్వామివారి వైభవాన్ని, అమ్మవారి సౌందర్యాన్ని కీర్తిస్తూ సాగిన ఈ సంవాదం భక్తులను మంత్రముగ్ధులను చేసింది. ఈ వేడుక స్వామివారి కళ్యాణానికి నాంది పలుకుతుంది. రాత్రికి లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవం నిర్వహించడానికి ఎదుర్కోలు మహోత్సవం నిర్వహించారు.
ఇది నా మొదటి సంగీతం.
అదరగొట్టేద్దాం. పెళ్లి చేసుకున్న పద్ధతి మారినప్పుడు లైఫ్ పార్ట్నర్ ని ఎంచుకునే పద్ధతి ఎందుకు మారకూడదు? మ్యాట్రిమోనీని దాటి అడిగేయండి. తెలుగు షాదీ డాట్ కామ్ లో మీ లైఫ్ పార్ట్నర్ ని కనుగొనండి.
Dadu, do you want to upgrade to business class?
Why not? Great flying, Captain.
Get an assured buyback value of up to sixty percent. Ride India's number one E V, M G Windsor. Live business class.
ఈ అరచేతులు ఎన్నో సైగలు చేస్తాయి. ముద్దుగా క్షమించమని అడిగితే తప్పకుండా క్షమిస్తారు. జీవితాంతం కలిసి ఉండడానికి భరోసా ఒక చిన్న చిటికెడు.
ప్రతి మలుపులోనూ మీకు తోడుగా ఉంటామని మేము భరోసా ఇస్తున్నాము. ఏజిస్ ఫెడరల్ లైఫ్ ఇన్సూరెన్స్, ప్రతి భరోసా సాధ్యమే.
వనదేవతల జనజాతర మేడారం సమ్మక్క సారలమ్మ జాతర శతాబ్దాల చరిత్ర, తెలంగాణ గిరిజనుల సంస్కృతికి ప్రతీక. అడుగడుగునా భక్తి పారవస్యం, అంబరాన్ని తాకే సంబురం మేడారం.
జాతర సర్కార్ అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తోంది. ప్రత్యేక వైద్య శిబిరాలు, వేలాది సఫాయి కార్మికులతో నిరంతర పారిశుద్ధ్యం, త్రాగునీరుకు నల్లాల సదుపాయం, వేలాది మంది పోలీసులతో నిరంతర నిఘా. ప్రపంచంలోని అతిపెద్ద గిరిజన జాతరగా పేరుగాంచిన మేడారం సమ్మక్క సారలమ్మల జాతర భక్తితో జరుపుదాం, వనదేవతల దీవెనలు పొందుదాం. రైతుకు రొక్కం రావాలంటే చేనుకు చేవ కావాలి.
మరి చేనుకు చేవ కావాలంటే గ్రోమోర్ ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నా ఎరువు వాడాల్సిందే.
చల్లిన వెంటనే పంటకి పచ్చదనం వచ్చేస్తుంది.
ఆ పచ్చదనం దీర్ఘకాలం ఉంటుంది. దాంతో నాణ్యమైన అధిక దిగుబడి మన సొంతం అవుతుంది. ఎరువులు కొనేటప్పుడు బస్తా మీద ఉన్న గ్రోమోర్ గుర్తును చూసి మాత్రమే కొనండి.
కూల్ ఫ్యాన్స్ యొక్క స్టైలిష్ డిజైన్ కూడా ఇంటి అందాన్ని పెంచుతాయి.
కూల్ ఫ్యాన్స్ సగం విద్యుత్కే తక్కువ శబ్దంతో ఎక్కువ గాలిని ఇస్తాయి.
కూల్ ఫ్యాన్స్ స్టైలిష్ కూడా, అన్నిటికంటే భిన్నమైనది కూడా.
యంగ్ జనరేషన్ మాత్రమే కలుసుకునే ప్రీ వెడ్డింగ్ పార్టీ అన్నారు. మరి నువ్వు లేకుండా ఎలా?
Come on,
పద లోపలికి.
నీతో మనసు విప్పి మాట్లాడినప్పుడు ఒక ఐపీగా కాదు.